Hello friends, welcome back to our channel. Maruti Suzuki కొత్త కారు carvo ఈ మధ్యనే మార్కెట్లోకి విడుదలైంది. దీని రూపకల్పన, ఫీచర్లు, మైలేజ్, ధర వంటి అంశాలపై ఇప్పుడే మార్కెట్లో పెద్ద చర్చ జరుగుతోంది. మారుతి సుజుకి ఎప్పుడు మధ్యతరగతి కుటుంబాల కోసం నమ్మకమైన కార్లను అందించే బ్రాండ్గా పేరు పొందింది. ఇప్పుడు కొత్తగా లాంచ్ చేసిన carvo కూడా అదే నమ్మకాన్ని కొనసాగిస్తూ స్టైలిష్ లుక్తో, నూతన టెక్నాలజీతో ముందుకు వస్తోంది. ఈ కారు రూపకల్పన చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ముందు భాగంలో muscular grille, day time running లైట్లు, స్లిమ్ హెడ్ ల్యాంప్స్ ఉంటాయి. కారు మొత్తం స్టాన్స్ చూస్తే స్పోర్టీగా మరియు స్టైలిష్గా ఉంటుంది. చిన్న కారు సెగ్మెంట్కు చెందిన ఈ కారు ఎస్యూవీ లుక్స్తో ఆకర్షణీయంగా తయారైంది. ఇది చూసే వాళ్లకు మంచి ఫస్ట్ ఇంప్రెషన్ కలిగిస్తుంది. Dual tone design, touch screen infotainment system, digital instrument cluster, power windows, steering mounted controls వంటి ఆధునిక సౌకర్యాలు ఇందులో ఉన్నాయి. మారుతి సుజుకి ఎప్పటిలా ఈ కారులోనూ వినియోగదారుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి అంశాన్ని రూపొందించింది. సీటింగ్ అరేంజ్మెంట్ కూడా చక్కగా ఉండేలా పెద్దవాళ్ళు కూడా కంఫర్టబుల్గా ప్రయాణించేందుకు వీలుగా ఉంది. 0.2 లీటర్ పెట్రోల్ ఇంజన్ను వినియోగించారు. ఇది మైలేజ్ పరంగా 20 నుంచి 22 కిలోమీటర్ల లీటర్కి ఇవ్వగలదని కంపెనీ చెబుతోంది. మారుతి కార్లకు మైలేజ్ పరంగా మంచి పేరుంది కాబట్టి ఈ కారు కూడా అదే ట్రాక్లో ఉండే అవకాశం ఉంది. గేర్ బాక్స్లో మాన్యువల్, ఏఎంటీ రెండు అందుబాటులో ఉండే అవకాశాలున్నాయి. దీంతో వినియోగదారులకు బడ్జెట్, డ్రైవింగ్ ప్రిఫరెన్స్కు తగ్గదిగా ఎంపిక చేసుకునే అవకాశం ఉంటుంది. ఈబీడీతో కూడిన ABS, hill hold assist, reverse parking camera వంటి బేసిక్ భద్రతా అంశాలు ఉంటాయి. చిన్న కారు అయినా కూడా మారుతి ఇందులో ఈ భద్రతా ఫీచర్లను ఇవ్వడం గమనించదగిన విషయం. ధర విషయానికి వస్తే మారుతి carvo ప్రారంభ ధర సుమారుగా 6 లక్షల రూపాయల నుంచి మొదలయ్యే అవకాశం ఉంది. టాప్ వేరియంట్ ధర సుమారుగా 9 లక్షల వరకు ఉండొచ్చు. ఈ ధరల శ్రేణిలో ఈ ఫీచర్లతో ఎస్యూవీ లుక్తో వచ్చే కార్ మార్కెట్లో కాంపిటీషన్ను బాగా పెంచే అవకాశం ఉంది. టాటా పంచ్, హ్యుందాయ్ ఎక్స్టర్, రెనాల్ట్ కైగర్ లాంటి మోడల్స్కు ఇది గట్టి పోటీగా నిలవనుంది. కార్వోలో కేవలం కొత్తగా రూపకల్పన చేయబడిన కారు మాత్రమే కాకుండా ఇది మారుతి బ్రాండ్కు ఒక మైలురాయిగా నిలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది మారుతి యొక్క కొత్త డిజైన్ దిశలో తీసుకున్న ముందడుగు. ఫ్యూచర్లో మారుతి తన కార్ల రూపాన్ని, ఫీచర్లను, టెక్నాలజీని ఇలా మారుస్తుందన్న సంకేతాన్ని ఈ కారు ఇస్తోంది. ఇటువంటి ఫీచర్లు, ఆకర్షణీయమైన డిజైన్, మంచి మైలేజ్, భద్రత మరియు బడ్జెట్ మారుతి carvo Maruti అభిమానులను కొత్త ఉత్సాహాన్ని కలిగిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.